షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్పిన తర్వాత ఇక తాను మిగిలింది నెక్స్ట్ వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చి బాధ్యతలు చేపట్టి తన కార్యాచరణను ప్రకటించడమే. ఈ క్రమంలో కొన్ని ప్రముఖ పత్రికలు, వెబ్సైట్లు క్యారీ చేస్తున్నటువంటి న్యూస్ ప్రకారం, క్యారీ చేస్తున్నటువంటి వార్త ప్రకారం, సరే ఓపెన్ సీక్రెటే, షర్మిల గారు నెక్స్ట్ ఇక డెఫినెట్లీ వాళ్ళన్న జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఢీకొట్టే పరిస్థితే. అండ్ ఇటు Congress, Telugu Desam, Janasena, BJP, CPI, CPM, BSP, ఇంకో పార్టీ, ఇంకో పార్టీ, వీళ్ళందరి ఎజెండా కూడా, అందరి టార్గెట్ కూడా జగన్ అధికారం నుంచి దించాలి, చంద్రబాబును అధికార పీఠం మీద కూర్చోబెట్టాలి. ఇది ఓపెన్ సీక్రెటే. సో టార్గెట్ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నప్పుడు ఏం షర్మిల ఏమి ఒక ప్రాంతీయ పార్టీ అధ్యక్షురాలు కాదు, తనకంటూ ఒక స్పెషల్ ఎజెండా ఉండడానికి, ఒక స్పెషల్ టార్గెట్ ఉండడానికి. తాను ఒక కాంగ్రెస్ పార్టీ తరపున ఏపీకి ప్రతినిధి అంతే. సో వాళ్ళు ఏ నిర్ణయాలను ఎగ్జిక్యూట్ చేయమని చెబితే ఆ నిర్ణయాలను ఎగ్జిక్యూట్ చేయాలి, కాదు కూడదంటే ఆ సీట్లో ఒక నిమిషం ఉండనియరు. సో కాంగ్రెస్ టార్గెట్ ఏంటో అందరికీ తెలుసు కాబట్టి ఇందులో ఏమీ మొహమాటం లేదు. సో వాళ్ళ అన్న మీదనే నెక్స్ట్ పోరు చేయాల్సి వస్తుంది. ఈ క్రమంలో ఇప్పుడు క్యారీ అవుతున్నటువంటి ప్రధాన న్యూస్ ఏంటి అని అంటే, షర్మిల తను పిసిసి అధ్యక్ష బాధ్యతలు తీసుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడే తన బలం బలగం చూపించాలి, విపరీతమైన జనాన్ని, విపరీతమైన జనంతో బల ప్రదర్శన చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో తన ఎంట్రీని ఘనంగా చాటాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అని. డెఫినెట్లీ తను వాళ్ళ తండ్రి గారి సమాధి దగ్గరకు వచ్చే నెక్స్ట్ ఇంకా ఏ బాధ్యతలు, ఏ కార్యాచరణ ప్రకటించడానికైనా వెళ్తారు కాబట్టి కడప విమానాశ్రయంలో తను వెంటరైన దగ్గర నుండి ఇడుపులపాయ వరకు కూడా, అంటే తన సొంత జిల్లా, అంటే రాజశేఖర్ రెడ్డి గారి, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా ఏదైతే ఉందో సొంత జిల్లాలోనే తన బల ప్రదర్శనకు చూపించాలి, బల ప్రదర్శనకు వేదికను సొంత జిల్లానే చేసుకోవాలి అని చెప్పి కడప విమానాశ్రయంలో దిగిన దగ్గర నుంచి ఇడుపులపాయ వరకు ఆ చుట్టుపక్కల జిల్లాలు అనంతపురం, చిత్తూరు, కడప, అవసరమైతే ఇంకా పక్క నెల్లూరు, చుట్టుపక్కల రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల నుంచి కూడా ఎంత పాసిబుల్ అయితే అంత జనాలను తీసుకొచ్చి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక సంస్థలు, పార్టీలతో కలిసి అట్లయినా ఆ జనాలనైనా తీసుకొని వచ్చైనా భారీ బల ప్రదర్శన చేయాలి. చాలా పెద్ద ర్యాలీ, విపరీతమైన వాహన శ్రేణి అవన్నీ పెట్టి కడప జిల్లాలోనే షర్మిలకు ఉన్నటువంటి క్రేజు చూడండి అని చెప్పి చూపించడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రభావం చూపించే విధంగా, జగన్ మీద తీవ్ర ఇంపాక్ట్ పడబోతుంది అని చూపించే విధంగా ఆ విధమైన ప్రొజెక్ట్ చేయాలి అని జగన్ గారి వ్యతిరేక గ్రూప్ అంతా కూడా ఇప్పటికే షర్మిల గారితో చర్చించి ఒక ప్రణాళిక రెడీ చేసినట్లుగా అయితే సమాచారం. సో అదే నిజమైతే తన అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాటానికి షర్మిల కడప జిల్లానే ఒక వేదికగా చేసుకొని అక్కడి నుంచే బల ప్రదర్శనకు పూనుకుంటూ ఉన్నారు. కథలో నీతి, కథ వెనక నిజమేంటి అని అంటే ఎక్కడ చుట్టుపక్కల జిల్లాల నుంచి తెచ్చుకొని, అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చుకొని, ఇక్కడ నుంచి తెచ్చుకొని జనాన్ని ఫుల్గా, జనమే ముందు వస్తారు. అవసరం అనుకుంటే అంటే 500 ఇచ్చే దగ్గర 1000 రూపాయలు ఇస్తే, ఒక చికెన్ బిర్యానీ ఇచ్చే దగ్గర 2 మటన్ బిర్యానీలు ఇస్తే వస్తారేమో ఆ సంగతి తర్వాత. కానీ జనాలను తీసుకురావడం వేరు, స్వచ్ఛందంగా రావడం వేరు. అంతమంది జనాలను తీసుకొని వచ్చిన వాళ్ళను ఓట్ల కన్వర్షన్గా అంటే పోలింగ్ బూత్ వరకు తీసుకెళ్ళడం అంత ఆషామాషీ కాదు. pawankalyan ఒక సాక్ష్యం. తెలంగాణకు పోయినా కానీ విచ్చలవిడిగా జనాలు వచ్చారు పవన్ కళ్యాణ్కి. తీరా ఓట్లు నోటాతో పోటీ పడి విజయం సాధించారు. నోటా మీద కొన్ని దగ్గరలో నోటాతో కనుక పోటీ పడలేకపోయారు. చివరికి బర్రెలక్క లాంటి వాళ్ళతో కూడా పోటీ పడలేకపోయారు. సరే, జన సమీకరణ చేసి మాకు బలం ఉంది అని చెప్పి తద్వారా ఇంకేదో జరగబోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి ప్రొజెక్ట్ చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ దానివల్లనే జగన్మోహన్ రెడ్డి గారికి ఎనలేని నష్టం జరుగుతుంది అని చెప్పి ఎవరైనా కనుక ఊహల్లో విహారించుకుంటూ ఉంటే, సో విహారించనీయండి. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కడుపులో పేగులన్నీ అందరికీ బయటపడతాయి కదా, అంటే నిజాలు ఏంటో తెలుస్తాయి కదా. అప్పటి వరకు సరే అందరూ చేతులు కలపండి, జగన్ మీద యుద్ధానికైతే ముందుకెళ్ళండి. ఫలితం అందన్నది చూద్దాం, జనాలు ఎవరి వైపు నిలబడతారు.